జమ్మూ ఐఐటిలో చదువుతున్న విద్యార్థులు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు చేరుకున్నారు. ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో ఏర్పడిన ఉద్రిక్త పరిస్థితుల మూలంగా వాళ్ళు జమ్మూ నుంచి తిరిగి వచ్చారు. భారత్ పాక్ మధ్య నెలకొన్న తీవ్ర ఉద్రిక్త పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని విద్యార్థుల తల్లిదండ్రుల సూచన మేరకు వారు స్వస్థలాలకు వచ్చారు. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంకు చెందిన 30 మంది ఐఐటి విద్యార్థులు జమ్మూ తాలి ఎక్స్ప్రెస్లో చేరుకున్నారు. పాకిస్తాన్ ప్రయోగించిన డ్రోన్లు, క్షిపణులు క్యాంపస్ సమీపంలోని కూలినట్లు శబ్దాలు వచ్చాయని విద్యార్థులు తెలిపారు. భారత సైన్యం పాకిస్తాన్ ప్రయోగించిన డ్రోన్లు, క్షిపణులను సమర్థవంతంగా ఎదుర్కొన్నట్లు వెల్లడించారు.
నేను విశాఖపట్నం దగ్గరలో పార్వతీపురం నుండి వచ్చాను. మా దగ్గరలోనే బాంబ్ సౌండింగ్స్ ఇవన్నీ వినడం వల్ల మా పైనుండి ఆ మిసైల్స్ని కూడా న్యూట్రలైజ్ చేయడం ఇవన్నీ మేము చూడడం వల్ల బస్సు మళ్ళీ ఆగింది. మళ్ళీ మేము రెండోసారి బస్సు ఎక్కి కాలేజ్ నుండి రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి ఇంకో బస్సు ఎక్కేటప్పుడు మళ్ళీ మా ఎన్విరాన్మెంట్లో కొన్ని డ్రోన్స్ పైనుండి కిందకి రావడం కొంతమంది సీనియర్స్ హాస్టల్ నుండి చూశారు. మళ్ళీ దానికోసం భయపడి మళ్ళీ మేము హాస్టల్లోకి పరిగెట్టడం జరిగింది. కానీ మన ఇండియా డిఫెన్స్ సిస్టమ్ చాలా బాగా అడ్డుకుంది. ఒక్క మిసైల్ కూడా దగ్గరలో పడకుండా అంతా చాలా బాగా డిఫెన్స్ చేసింది. And we are so grateful that we are here today because of Indian Army. Jai Hind.
నా పేరు ప్రియాంక, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. ఐఐటి జమ్మూలో సివిల్ ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. మాది ఫోర్త్ ఫ్లోర్. మేము ఫోర్త్ ఫ్లోర్ నుంచి చూస్తుంటే పైనుంచి అన్ని వాళ్ళు వెళ్తూ ఉంటే సెక్యూరిటీ పైకి వచ్చి మీరు అందరు పైన ఉండకండి, కిందకు వచ్చేసండి అని చెప్పి మేము గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళిపోయాము. విండోస్ దగ్గర ఎవ్వరు ఉండొద్దని చెప్పారు. ప్లస్ సౌండ్స్ చాలా ఘోరంగా వచ్చాయి. లైట్స్ ఆఫ్ అన్నారు. లైక్ ఒక టోటల్ హెక్టిక్ సిచ్యువేషన్ అనమాట. అక్కడ ఎవ్వరు మాట్లాడినట్లు అందరు ప్యానిక్ అవుతా ఉన్నారు. బట్ స్టిల్ సెక్యూరిటీ సిచ్యువేషన్ మొత్తం కంట్రోల్ చేసుకుని మాకు మేము ఒకరికొకటి చెప్పుకుని సేఫ్గా ఉన్నాం అక్కడ.